హాయ్ అండి, మా పాపకి మా మమ్మీ వచ్చేసి పులి మేక గేమ్ అయితే చూపిస్తుంది ఎలా ఆడాలనేది. తనకైతే కొంచెం అప్పుడప్పుడు చెప్తూ ఉంటా, టైంపాస్ కోసం. మేము అప్పుడు చిన్నప్పుడు ఆడే ఆటలు అనేటివి ఒక్కొక్కసారి తనకి చెప్తూ ఉంటాము. మీకు అవి చూపించండి. బ్లాక్ కలర్ అంటే ఇవి వచ్చేసి మనకు సీతాఫలమి, ఇవి వచ్చేసి గేమ్స్ ఆడేటి.
లూడో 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 నువ్వే.
ఓకే పెట్టండి. ఫస్ట్ ఎవరు పెడతారు? లూడో ఆడేటియా?
నేను పెడతా, నేను పెడతా.
ఓకే, ఫస్ట్ మా పాప పెట్టింది. ఎవరు గెలుస్తారో చూద్దాం చివరి వరకు. ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్ ఉందండి వీడియో అయితే. ఈసారి మా పాపనే గెలుస్తుంది అనుకుంటున్నా. పెట్టాలా తొందరగా, జరపాల లెట్టమ్మ. ఎంత ఇంట్రెస్ట్గా ఆడుతుందంటే మా పాప మాత్రం చాలా ఆలోచించి ఆడుతుంది. పాపం గెలుస్తుందో లేదో చూద్దాం. వీడియో అసలు ఎండ్ చేయకండి. పిల్లలకు అప్పుడప్పుడు ఇలా నేర్పిస్తూ ఉంటే వాళ్ళకి నాలెడ్జ్ కూడా పెరుగుతుంది, వాళ్ళకు కొంచెం ఆలోచించే శక్తి కూడా పెరుగుతుంది.
నీ భర్త తీయద్దు.
అంటే మైండ్ గేమ్ కాబట్టి ఇది కొంచెం ఇంట్రెస్ట్గా ఆడతారు వాళ్ళు చూసి. మా పాప అయితే అప్పుడప్పుడు ఆడిపిస్తూ ఉంటాం మా పాపకి గేమ్ అనేది, అందుకే కొంచెం జాగ్రత్తగా ఆడుతుంది. సరిపేట. వెరీ గుడ్ లెట్టమ్మ, గేమ్ అయింది.
ఏ అట్లా.